This blood can save the soul, heal the sick, mend the heart. This blood can give you access to the very throne of God, and it still can go the distance through the pain to where you are. This blood is for you. The blood of the Lamb.
ఇప్పుడు ఇంకేమైనా ప్రశ్నలు ఉన్నట్లయితే ముఖ్యంగా మహమ్మద్ ఆరిఫ్ గారు ప్రవీణ్ అడగవలసిన ప్రశ్నలు ఏమైనా ఉన్నట్లయితే రాసి ఇవ్వాలని కోరుతున్నాను. అడుగు.
యేసువారు శిలువ మరణం కోసమే వస్తే ఆయన ప్రచారం చేశారా శిలువ మరణాన్ని? శిలువ శిక్ష నుంచి తొలగించమని ఎందుకు ప్రార్థన చేశారు?
నేను ఇచ్చినటువంటి సమాధానము మీరు సరిగ్గా వినట్లేరు. సిలువ శిక్ష నుంచి నన్ను తప్పించండి అని ప్రార్థన చేయలేదు. ఆయన సన్నిధి, దేవుని సన్నిధి నుంచి తన చేతిని విడవకుండా ఉండేలా ప్రార్థన చేశాడు. అయినా కానీ మీ చిత్తమే అన్నాడు. ఆ ప్రార్థనను దేవుడు అంగీకరించాడు. I hope I answer your question. నాకు సమయం ఉంది కాబట్టి ఇంకొన్ని విషయాలు చెప్తాను. అందరికీ ఎందుకు కనిపించలేదు అన్నాడు. మరి అలా ఎందుకు కనిపించలేదు? అలా ఎందుకు మాట్లాడలేదు? సేమ్ థింగ్ మీకు రాదా? సమస్త లోకానికి ఎందుకు చెప్పలేదు? మాకు చెప్పాడు కదా చెప్పమని. మత్తయి సువార్త 28లో చెప్పింది ఏంటి ఆయన? అదే, సమస్త లోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు. అదే చేస్తున్నాం ఈ రోజు కూడా కూర్చొని మీ ముందు చేస్తూనే ఉంటాం. ఈ రోజు కనిపిస్తున్నాడు ఆఫ్ఘనిస్తాన్లో, ఇరాన్లో, ఇరాక్లో, భారతదేశం. నా ఫ్రెండ్స్ ఉన్నారు ఆఫ్ఘనిస్తాన్లో 10 మంది. వాళ్ళ ప్రభు రాత్రి వాళ్ళ కలలో కనిపించాడు. ఎవరు సువార్త చెప్పలేదు, ప్రభు నమ్ముకున్నారు. హల్లెలూయా. పరిమిత శక్తి ఉంటే పూజించాల్సిన అవసరం లేదు. ఈ క్రైటీరియా కనుక మీరు నమ్మితే మానవుడిగా కానీ అల్లాహ్ను ఎందుకు పూజిస్తున్నారు? నాకు కనిపించలేని అల్లాహ్ను ఎందుకు పూజిస్తున్నారు? ముహమ్మద్ రసూలుల్లాహ్ అన్నారు. ఏ ప్రవక్త అయినా సరే దేవుడితో పాటు తన పేరు పెట్టుకున్నాడా? మీరు మీ సొంత విషపూరితమైన ఆలోచనతో మొహమ్మద్ గారిని అల్లాహ్తో కలిపారు. కాబట్టి ఆయన చెప్పి ఉండడం అనేది నా ఉద్దేశం. మీరు మొహమ్మద్ గారిని అల్లాహ్కు సమానంగా చేశారు, అందుకని ఆయనకు ప్రార్థించమని హదీస్తుంది. ఎందుకు 99% ప్రవక్తలు యేసును తిరస్కరించారా? రెఫరెన్స్ చెప్పరే. ఏ ప్రవక్తలు? ఎవరు ప్రవక్తలు ఉన్నారు మీరు? పోనీ 1,20,000 మంది ప్రవక్తలు ఉన్నారండి. 1,20,000కు 100 మంది పేరు చెప్పండి, చెప్పగలరా? చెప్పలేదు. వద్దులే, ఇంకా డిస్కౌంట్ ఇస్తారు, 50 చెప్పండి, 0.001%. Thank you.
సాతాను శుభకార్యం చేస్తాడా? యేసు శిలువ మరణానికి ప్రధాన కారకులు ఎవరు? యూదులు మరియు యూదా మనసులో ప్రేరణ కలిగించిన సాతాను కదా. మరి క్రైస్తవులకు శిలువ మరణం పాపాల నిమిత్తం ఎలా అవుతుంది? వివరంగా చెప్పండి.
చాలా thanks అండి ఈ ప్రశ్న అడిగినందుకు. యాక్చువల్గా నేను పాయింట్ మర్చిపోయాను చెప్పే సమయంలో. సాతాను సిలువేసాడని ఎవరు చెప్పారు? బైబిల్ చెప్పిందా? మీకు అనిపిస్తుంది మళ్ళా, బైబిల్ ఎక్కడా చెప్పదు. సాతాను కాదు, ఆయన సిలువేసింది తండ్రి అయిన దేవుడే. ఇదే బైబిల్ చెప్పే సత్యం. ఏమని అంటే, ఇది ఆయన చిత్తము కనుక ఆయన స్వచ్ఛందంగా తనకు తాను వెళ్ళి సిలువ మరణాన్ని తనంతట తాను ప్రాణం పెట్టాడు, తనంతట తాను దాన్ని తీసుకున్నాడు. సాతాను వేయలేదు సిలువ, సాతానికి అంత సీన్ లేదు. సాతాను చేసే పని కూడా దేవుడు ఆయన చిత్తాన్ని జరిగించుకోవడం కోసం వాడి కుయుక్తిని కూడా వాడుకోగల గొప్పవాడు. అంతేగాని సాతాను తీసుకెళ్ళిపోతే వెళ్ళిపోయాడు, సాతాను సిలువేస్తే వేయించుకున్నాడు ఎవరు చెప్పారు? వచనం చెప్పండి, వచనం చెప్పండి, ఫలానా వచనంలో ఉంది అది చెప్పరు. తర్వాత ప్రవక్తలు, నేను ఇంతకుముందు అడిగిన ప్రశ్నకు ఒకవేళ వీలైతే అయిపోయింది కానీ ప్రశ్నకు సమాధానం చెప్పే సమయము వీలైతే చెప్పండి, 50 మంది పేర్లు చెప్పండి. నా ఉద్దేశంలో మీరు రాసుకున్నటువంటి ఖురాన్, మీరు రాసుకున్నటువంటి హదీసులు కూడా ఒక పారాసైట్ రిలీజన్. పారాసైట్ అంటే అర్థం ఏంటంటే పరాన్న బుక్కులు. అంటే బైబిల్లో ఉన్నటువంటి బైబిల్కు సంబంధించినటువంటి విషయాలను ఖురాన్లో నుంచి తీసేస్తే సంపండి పోయింది నరకడం తప్ప ఏముండదు. ఆ పుస్తకం తీసుకొని చేస్తే అనుకోలేదంటండి. బైబిల్ని ఉపయోగించకుండా మీరు ఒక్క మాట చెప్పగలరా? చెప్పలేరు. ప్రవక్తల పేర్లు తీయగలరా? తీయలేరు. మరి ఎందుకు? దేనికి వివరణ ఖురాన్? ఏముంది ఖురాన్లో చెప్పడానికి మీ దగ్గర? మేము చెప్తున్నాం, యేసు ప్రభు మిమ్మల్ని ప్రేమించాడు, మిమ్మల్ని మేము ఈ రోజు ప్రేమిస్తున్నాం, చేతులు బాహువులుగా చాచి మిమ్మల్ని పిలుస్తున్నాం, ప్రభువై రండి, రక్షణ పొందండి. చేయి పట్టుకున్నాడు. ఇంకేమైనా క్వశ్చన్స్ నేను ఆన్సర్ చేయలేదేమో చూస్తున్నాను, ఆయన ఎవరైనా ఆన్సర్ చెప్పండి, నేను చెప్తాను. Thank you.
సమాధిలో ఉన్నప్పుడు ఆహారం ఎలా తీసుకున్నారు అని రాశారు తెలుగులో.
ఇప్పుడు కొన్ని ప్రశ్నలు తప్పు ఉంటాయి, కొన్ని ప్రశ్నలు ఒప్పు ఉంటాయి, కానీ కొన్ని ప్రశ్నలు నాన్ సెన్స్ గా ఉంటాయి. అంటే దానికి తప్పులు అన్న దాని పైన ఉండదు. సమాధిలో ఉన్నవాడికి భోజనం ఎందుకండి? తీసుకున్నాడని ఎక్కడుంది బైబిల్లో? ఆయన బయటకు వచ్చిన తర్వాత స్వచ్ఛంగా తినాలనుకుంటే తింటాడు, లేకపోతే లేదు. ఆయన సార్వభౌముడైనటువంటి దేవుడు కాబట్టి ఆయనకు ఆహారం తినాలి అని అనుకుంటే తింటాడు, తినద్దు అని అనుకుంటే తినడు. మీరు అన్నట్లు అల్లా ఏం కావాలంటే అది చేస్తాడు అని మొదటి డిబేట్లో చెప్పారు. అలా ఆన్సర్ ఇస్తే అసలు డిబేట్ అవసరం లేదు. అలా కాదు, తర్కం ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం, ఆయన ఈ క్రీస్తు మహాదేవుడు. తీతుకు రాసిన పత్రిక 2:13, మొదటి యోహాను 5:20 నుంచి 21 వరకు, రెవలేషన్ చాప్టర్ 1 verse 5, తర్వాత 8, తర్వాత 17, తర్వాత 18, అపోస్తలుల కార్యములు 20:28. ఇవన్నీ కూడా యేసు ప్రభు దేవుడని, ఆయన రక్షకుడని, ఆయన తిరిగి మీరు చూస్తారు అని చెప్తున్నాయి. ఆయన వస్తున్నాడు ఒకరోజు. ఆయన వచ్చినప్పుడు రొమ్ములు బాదుకొని చూస్తాం అందరం. ఆ రోజు కన్నులు తెరిచి కూడా వేస్తే. ఈరోజు మీ మీ హృదయాల దగ్గర నేను పిలిచి మరి మిమ్మల్ని దేవుని పాదాల దగ్గర పిలుస్తున్నాను. యేసు ప్రభు నిజమైన దేవుడిని అంగీకరిస్తే, యేసు ప్రభు మీ పాపముల కోసం చనిపోయాడని, ఆయన మీ పాపం కోసం చనిపోయి తిరిగి లేచాడని కనుక మీరు విశ్వసిస్తే ఆయన తప్పకుండా మిమ్మల్ని క్షమిస్తాడు. అల్లా లాగా షిర్కు చేసినా కానీ పర్వాలేదులే అనేవాడు కాదు, ఆయన న్యాయము గల దేవుడు. అందుకనే మీకు రావాల్సినటువంటి శిక్షను ఆయన చెల్లించాడు. మరి అల్లాహ్ న్యాయం ఎక్కడుంది? నువ్వు పాపం చేసావు, నేను క్షమించాను అన్నాడు. పాపానికి మరి పరిహారం ఏంది? కాబట్టి బైబిల్ దృక్పథంలో ఉన్నటువంటి రక్షణ మార్గం, బైబిల్ దృక్పథంలో ఉన్నటువంటి దేవుడు చాలా పెద్దగా ఉంది ఇది. ప్రాణభయంతో యేసును ఎరుగునని ఒక సందర్భంలో చెప్పిన పేతురు మాటను బట్టి తాను అబద్ధికుడు అయిపోయాడు కాబట్టి ఆయన చెప్పే మాటలన్నీ అబద్ధమేనని, తన పైన సంఘం కట్టారు అని చెప్పేసి సంఘము మొత్తం అబద్ధం పైన కట్టబడిందని ఆరిఫ్ గారు అన్నారు. కానీ మీరు మొదటి మూడు సువార్తల్లో స్త్రీలు యేసు దేహమునకు సుగంధ ద్రవ్యములు పూయలేదు అన్నారు. అంటే మీరు చెప్పేది కూడా అబద్ధమే. నేను చూపించాను దానికి రెఫరెన్స్. అనేకమైన అబద్ధం చెప్పారు. మరి మీ సొంత క్రైటీరియా ప్రకారం ఒకసారి కంటే ఎక్కువ సార్లు అబద్ధం చెప్పిన మీరు అబద్ధికులని, మీ బోధంతా అబద్ధమని, మీ మాటలు అనుసరిస్తున్న వారందరూ అబద్ధాన్ని వెంబడిస్తున్నారు అని చెప్తున్నారా అనేది ప్రశ్న.
Just on page, turn the page, the complete.
ఇక్కడ ఒక సందర్భం చెప్పారు ఇతను. పేతురు మాటలు నేను ఉటంకించాను, బైబిల్లో ఉన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేశాను, కానీ నేను అబద్ధం ఎలా చెప్పాను అంటే యేసు అబద్ధం చెప్పమంటున్నాడా, నన్ను క్రీస్తు కాదనేసి చెప్పు అంటున్నాడు. అంటే తను క్రీస్తు కాదని క్రీస్తుని ఎవరికి చెప్పొద్దు అనేసి యేసు వారు అంటున్నారు. అది ఎలా అనేసి నేను అడిగాను. అంతే. ఆ స్త్రీలు యేసు దేహములకు సుగంధ ద్రవ్యములు పూయలేదు అనేసి కొంతమంది రాశారు, అది పూసారు అనేసి కొంతమంది రాశారు. ఇది ఎలా అనేసి నేను అడిగితే నేను అబద్ధికుడు ఎలా అవుతాను? మీ పుస్తకంలో ఉండేది నేను అడిగాను. ఇక మన సోదరులు కొన్ని విషయాలు నేను దేనికి ఆన్సర్ చేయలేదు అనేసి అసలు రిలవెంట్గా దేనికి ఆయన సంబంధించినటువంటి టాపిక్ మాట్లాడి నేను ఎన్నో లేఖనాలు చూపించి ఇది ఎలా వర్తిస్తుంది, ఎలా వర్తిస్తుంది, వాళ్ళు దుఃఖించారా లేదా, మరుగు చేయబడిందా లేదా, ఆ తర్వాత రక్తము మాంసము తిన్నటువంటి యూద రక్షింపబడతాడా శిక్షింపబడతాడా అని ఆ సిలువకు సంబంధించినటువంటి మాటలు నేను అడిగితే దాన్ని దాటవేసి రక్తము రక్త మాంసాలను ఆధారంగా మీరు చేసుకోలేదా అని నేను అడిగితే వాటి సమాధానం చెప్పకుండా ఇంకా వేరే వేరే వాటికు అనవసరమైనటువంటి విషయాలు నేను అడిగింది అడుగుతున్నాను, అంతేగాని నేను కొత్తవి ఇంకా కాంట్రడిక్షన్స్లోకి ఇంకా బైబిల్లో ఇతర విషయాలు హింసల గురించి నేనేమి చెప్పలేదే. అనేక విషయాలు ఉన్నాయి, అవి మీరు చెప్పినట్లు ప్యానల్ డిబేట్లో ఇన్షాల్లా దాని గురించి చర్చిద్దాం. చాలు.
రెండో ప్రశ్న, క్రైస్తవ వక్తగారైన ప్రవీణ్ గారు లేవనెత్తినటువంటి ఖురాన్లోని ప్రశ్నలకు ఒక్కదానికి కూడా సరైన దారం చెప్పకుండా మరలా మీరు బైబిల్ ప్రశ్నలు లేవనెత్తారు. అసలు మీ విశ్వాసం ఏంటి? బైబిల్ అసత్యమేనా? ఒకవేళ అసత్యమైతే ఖురాన్లో లేవనెత్తిన ప్రశ్నలకు జవాబులు చెప్పి ఖురాన్లో సత్యాన్ని చెప్పండి. చెప్పకపోతే ఖురాన్ తప్పు అని మీరు ఒప్పుకుంటున్నారా అని ప్రశ్నిస్తారు.
ప్రవీణ్ గారు ఖురాన్లో లేవనెత్తినటువంటి విషయాలు ఒక్కటి కూడా ఆ యొక్క యేసు యొక్క శిలువ మరణం గురించి లేదు, ఒకే ఒక వాక్యం తప్ప. ఆ వాక్యంలో కూడా ఆయన శిలువ ఎక్కనూ లేదు, లేదు అనేసే ఉంది, కానీ ఆయన చంపబడినట్లు దానికి ఎటువంటి రెఫరెన్సెస్ లేదు, ఒకటి కూడా ఆయన చదివి వినిపించలేదు. ఇక రెండవది, బైబిల్లో అనేక సత్య విషయాలతో పాటు అసత్య విషయాలు కూడా కలుపబడి ఉన్నాయి. ఈ విధంగా నేను చెప్పిన దాని విధంగా అక్కడేమో దుఃఖించారనేసి ఉంది, ఇక్కడేమో దాన్ని మరుగు చేశారనేసి ఉంది, ఇంకో చోట గ్రహించలేదు అనేసి ఉంది. సో ఇక్కడ రక్త మాంసాలు తిన్నటువంటి యూదా శిక్షింపబడతాడని ఒక చోట ఉంది, శ్రమ పడతాడని మరో చోట ఉంది. కాబట్టి యేసు వారు చెప్పినటువంటి మాటలు ఎంతవరకు నిజము అనేది నా ప్రశ్న. దీంట్లో సత్యంతో పాటు అసత్యం కలుపబడింది కాబట్టి ఆయన చనిపోను లేదు, ఆయన సిలువ ఎక్కడం లేదు. అందుకే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి వర్ణనలు చేసుకుంటూ పోయారు. అందులో నిజమైనటువంటి యేసు ఉన్నారో లేదో కూడా తెలియదు. భ్రమించి ఈ యొక్క పుస్తకాన్ని రాశారు. అదే పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడి రాసినట్లయితే ఒకే విషయాన్ని ఒకే విధంగా చెప్పేటువంటి వాళ్ళు. కానీ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పబడడం వల్ల అది దైవ ప్రేరిత గ్రంథం కాదు. అందులో కొన్ని సత్యాలు యేసువారు చెప్పినటువంటి సత్యాలు ఉన్నాయి, అందులో అనేక అసత్య వాగ్దానాలు ఉన్నాయి. అందులో నేను ఒకటి చెప్పా. సో ఇటువంటి అసత్య వాగ్దానాలు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు నిరూపించగలిగితే ఇంత డిబేటే అవసరం లేదు. ఈ మాటలు ఇక్కడి నుంచి అక్కడ తీసుకుని వెళ్ళిపోయింటే ప్రాబ్లమే లేదు. యేసు వారు చెప్పారు ఆ మాట, యేసు వారు చెప్పిన దాన్ని నిరూపించమంటున్నాం అంతే.
మూడో ప్రశ్న, మహాప్రవక్త మహితులు వాల్యూమ్ నంబర్ 2 పేజ్ నంబర్ 144 17వ అధ్యాయంలో చేతబడి ప్రభావం లోనయ్యి ఈ ఇనుప దువ్వెనతో దువ్వుకున్నటువంటి వ్యక్తి అయిన మొహమ్మద్ గారు చెప్పిన మాటను మీరు ఎలా ప్రామాణికంగా తీసుకుంటున్నారు? అంటే ఆయన భ్రమకు గురి అయ్యారు కదా, దీన్ని ఎందుకు ప్రామాణికంగా తీసుకుంటున్నారు అన్నది ప్రశ్న.
ఇనుప దువ్వెనతో గోకుతున్న వ్యక్తి ఎవరు రాశాడో ఆయనకే తెలుసుంటుంది అది. ఎనీహౌ, సరే, వ్యక్తి ఇనుప దువ్వెనతో గోకుతున్నాడో లేదా ఇంకేదైనా దువ్వెనతో గోకుతున్నాడో మనిషి, అతనికి ఏమంది చేతబడి ప్రభావం అయింది. అట్లా మనిషికి రావడం సహజమే. అనేక మంది నేను ఈ మధ్య యూట్యూబ్లో చూస్తున్నాను, ఒక చర్చిలో సుమారు 60-70 మంది ఒక్కసారిగా వచ్చి గంతులేస్తా ఉన్నారు. అంటే దయ్యాల ప్రభావము ఒక్క చర్చిలోనే అంతమంది ఉంటే ఇంకా ప్రపంచం అంతటా ఎంతమంది దయ్య ప్రభావం ఉన్నారో మనకు తెలియదు. వాళ్ళందరిపైన ఇప్పుడు దయ్యాలు పోగొడుతున్నారు, అది వేరే విషయము. ఇక ఏమన్నారు, ప్రామాణికంగా మొహమ్మద్ గారు చెప్పినటువంటి మాటలు ప్రామాణికంగా ఎలా తీసుకుంటారు అనేసి. ప్రామాణికత ఉంది కాబట్టి, సత్యం ఉంది కాబట్టి ఈ విధంగా కాంట్రడిక్షన్స్ ఒకరు చెప్పినట్టు మరొకరు చెప్పలేదు. దుఃఖించారా లేదా చెప్పండి అంటే ఇంతవరకు చెప్పలేదు బాబు. ఆయన యూదా రక్షింపబడతాడా శిక్షింపబడతాడా అంటే అది చెప్పలేదు. 12 సింహాసనాల పైన యూదా తీర్పు తీరుస్తాడా లేదా అంటే అది చెప్పలేదు. దైవ గ్రంథంలో ఉండేది ఏదో ఒకటి చెప్పండి నిజము అనేసి మేము అడుగుతూ ఉంటే దువ్వెనలు దూకున్నటువంటి వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అంటే నేనేమన్నా అర్థం.
నాకు ఒక 2 నిమిషాలు ఇచ్చినట్లయితే కొన్ని మాటలు చెప్తానండి.
Yes sir, please. I have no time.
ఏంటంటే మలియారం గారు మరి మొహమ్మద్ ఆరిఫ్ గారు ఇంకా 2 రోజులు లేక పూర్తి 2 రోజులు ఒకే అంశం పైన చర్చ జరిపించాలని కోరుతున్నారు కాబట్టి మేము దానికి సమ్మతమే. ఇంకా మీరు ఇప్పుడు చర్చలు విన్నారు. ఇంతకుముందు వేరే ముస్లింలు మనం మాతో సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్తో మాట్లాడినప్పుడు ఇలాంటి మాటలు చెప్తే కేసులు పెడతారంట. అలా కేసులు పెట్టుకోవడానికి చర్చకు రాలేమండి. సూటిగా చెప్తున్నాను, నేను సాక్షి అపాలజెటిక్స్ ఫౌండర్గా చెప్తున్నాను. ఏంటంటే కేసులు పెట్టుకోవడానికి చర్చ అనవసరం. మీరు మనము యేసుక్రీస్తు దేవుడు కాదు అని క్రైస్తవులకి చెప్తే అది దైవ దూషణనా కాదా? ఏమంటారు? దైవ దూషణనే. దానికి మీరు కేసులు పెడతారా? మీరు పెడతారండి ఎవరన్నా ఇక్కడ? మనం పెట్టము. ఇంతకుముందు చర్చలో ఆ డిబేట్ మనం చర్చకు వెళ్ళినప్పుడు, ఒప్పందం కుదిరించుకోవడానికి వెళ్ళినప్పుడు మనము మొహమ్మద్ గారు కించపరిస్తే కేసులు పెడతారు అని చెప్పారు. ఆ విధంగా మనం చేస్తామండి? దైవ దూషణనే కానివ్వండి, ఎంతో మంది ఏథీస్టులు ఏమంటున్నారు అంటే యేసుక్రీస్తుకు పిచ్చి పట్టింది అంటున్నారు. అది ముస్లింలకు చెప్పినా క్రైస్తవులకు చెప్పినా దైవ దూషణనే. ముస్లింలు కేసులు పెడతారేమో కానీ క్రైస్తవులు కేసులు పెట్టరండి. అలా కేసులు పెట్టకుండా చర్చకు వచ్చినట్లయితే మేము సమ్మతమే. పూర్తి రోజే 2 రోజులు చర్చకు సమ్మతం. ఇంకొక విషయం అండి, సమాంతరమైన అంశముపై అంటే ఇరువైపుల అంశాన్ని పరీక్షించాలి. అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తారు, మేము మిమ్మల్ని ప్రశ్నించొద్దు అనే అంశము తీసుకొని వస్తే మీరు మీ ఇస్లాంను సమర్థించుకోలేరు అని ప్రూవ్ చేస్తున్నారు. తెలుగులో అపాలజెటిక్స్ అనే పదానికి క్రైస్తవ సమర్థన వాదం అని అంటారు. అంటే మీరు లేవనెత్తిన ఏ ప్రశ్నకైనా మేము సమర్థించుకోగలము, మేము జవాబు చెప్పగలము అని చెప్తున్నాను. అదేవిధంగా మీరు ఇస్లాంలో ఉన్న ఏ టాపిక్ అయినా సమాధానము చెప్పే వాళ్ళైతే, చెప్పగలరు అయితే మేము ఏదన్నా లేవనెత్తుతామండి, ఏమన్నా చెప్తాం. మేము కేసులు పెట్టము, మీరు పెడతారంటే మేము సూటిగా చెప్తున్నా ఏంటంటే చర్చ అవసరం లేదు, కేసులు పెట్టుకోవచ్చు చెప్పిన దానికి. అలా చర్చించాలి అనుకుంటే మేము సమ్మతం, మేము చేస్తాం, 2 రోజులకు చేస్తాం. మా దగ్గర అంత స్టఫ్ ఉంది, 2 రోజులు మాట్లాడే కెపాసిటీ ఉంది. మేము చెప్పే స్టఫ్ మీరు హోంవర్క్ చేసుకొని రావాల్సి వస్తుందేమో. 2 రోజులు మాట్లాడే సమర్థత ఉంది, చేస్తామండి. మీరు ఈ వీడియోను చూసుకొని తర్వాత మీరు కావాలంటే ఒప్పందం కుదిరించుకోవడానికి రవీందర్ గారితో మాట్లాడాలి అని మనవి చేస్తున్నాను.